శరణు మరువరా,
రమారమణ నీ శరణ మరువరా,
రమారమణ నీ శరణు మరువరా,
రమారమణ నీ శరణ మరువరా,
శ్యామ సుందరని నామ మొదులరా,
శ్యామ సుందర నీ నామ మొదలరా,
శ్యామ సుందరని నామ మొదులరా,
శ్యామ సుందర నీ నామ మొదలరా,
కశ్యపాసిత అనంత నీ కదా,
కశ్యపాచ్యుతానంద నీ కదా,
కశ్యపాసిత అనంత నీ కదా,
కశ్యపాచ్యుతానంద నీ కదా,
రమారమణ నీ శరణు మరువరా, శ్యామ సుందరని నామ మొదులరా,
రమ రమణ నీ శరణ మరువరా, శ్యామ సుందర నీ నామ మొదలరా,
పండరినాథ విఠల స్వామి పాప విమోచన దయరాదా,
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 దండిగా నిన్ను నే నమ్మితినయ్యా పుండరీక వరదా దేవా,
దండిగా నిన్ను నమ్మితిమయ్యా పుండరీక వరదా,
దండిగా నిన్ను నే నమ్మితినయ్యా పుండరీక వరదా దేవా,
దండిగా నిన్ను నమ్మితిమయ్యా పుండరీక వరదా,
నిండు వేడుకతో నిన్ను వలసతి నీ వేగమ నీవు రావయ్యా,
నిండు వేడుకతో నిన్ను కొలిచితిని వేగము నీవు రావయ్యా,
నిండు వేడుకతో నిన్ను కొలచితి నీ వేగమ నీవు రావయ్యా,
నిండు వేడుకతో నిన్ను వేడితిని వేగము నీవు రావయ్యా,
అండా దండగ నీవే నిలచి నన్ని దరికి చేర్చుమయ్యా,
అండాదండగ నీవే నిలచి నన్ను
అండా దండగ నీవే నిలచి నన్ని దరికి చేర్చుమయ్యా,
అండాదండ నీవే నిలచి నన్ను అంతకు చేర్చుమయ్యా,
వేదిని సింహాటంపు లోపల వెలిగే నిన్ను నే కొలచితినయ్యా,
వేదిని సింహాటంపు లోపల వేలున నిన్ను నే కొలిచెదనయ్యా,
వేదిని సింహాటంపు లోపల వెలిగే నిన్ను నే కొలచెదనయ్యా,
వేదిని సింహాటంపు లోపల వేలున నిన్ను నే కొలిచెదనయ్యా,
రమారమణ నీ శరణు మరువరా, శ్యామ సుందరని నామ మధులరా,
రమారమణ నీ శరణ మరువరా, శ్యామ సుందర నీ నామ మధులరా.
స్వామి నీకు ఇది వందనములు.
చల్లగా వర్ధిల్లుము.
నీ యొక్క నామము నీ సవిస్తారము తెలియజేయము.
దగ్గర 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 రెడీ ఓకే.
మీ ఎవరయ్యా దండగడ్డి చేత మట్టి చెయ్యనుచు మీరెవరయ్యా?
పాపం ఆలోచన తీసిన వీడియో అడే.
అయ్యా, బారడు గడ్డము మూరడు మీసముతోటి ఇందు వచ్చినావు, మీరెవరు? మీ రామమేమి తెలియజేయము.
సేవగా నా యొక్క నామం పైన విశ్వామిత్రుల వారు అనందరు.
విశ్వామిత్రుల వారు.
అవును కదా.
విశ్వామిత్రుడా విమల చరిత్రుడ జల్లల పూరెట్టున్నదయా.
విశ్వామిత్రుడా విమల చరిత్రుడ జన్మల పొడుగెట్టున్నదయా.
విశ్వామిత్రుడా విమల చరిత్రుడ జల్లల పూరెట్టున్నదయా.
విశ్వామిత్రుడా విమల చరిత్రుడ జన్మల పొడుగెట్టున్నదయా.
ఉప్పు తక్కువ కారం ఎక్కువ గట్ల గట్లనే ఉన్నదయా.
ఉప్పు తక్కువ కారం ఎక్కువ గట్ల గట్లనే ఉన్నదయా.
గట్ల గట్లనే ఉన్నదయా.
గట్ల గట్లనే ఉన్నదయా.
స్వామి, ఇప్పుడు ఎచ్చడిపోతున్నావు?
సేవగా నేను హరినామము చేయక చాలా కాలం పోయాను. గంగా నది తీరం పోయి హరినామ యజ్ఞము చేసేదాను.
అలాగే వేంచేయండి.
హరినారాయణ హరినారాయణ శ్రీనారాయణ హరి హరి.
హరి నారాయణ హరి నారాయణ శ్రీ నారాయణ హరి హరే.
హరినారాయణ హరినారాయణ శ్రీనారాయణ హరి హరి.
హరి నారాయణ హరి నారాయణ శ్రీ నారాయణ హరి హరి.
వైకుంఠపురి నిలయుడ నీవే, భక్తులగా చెడి దైవము నీవే.
వైకుంఠపురి నీవే భక్తులగా నీవే.
వైకుంఠపురి నిలయుడ నీవే, భక్తులగా చెడి దైవము నీవే.
వైకుంఠపురి నిలయుడ నీవే భక్తులగా నీవే.
వాయునందనుని కోర్కెలు తీర్చగ వేగము నీవు రావయ్యా.
వాయునందనుని కోర్కెలు తీర్చగ వేగము నీవు రావయ్యా.
హరినారాయణ హరినారాయణ శ్రీనారాయణ హరి హరి.
హరి నారాయణ హరి నారాయణ శ్రీ నారాయణ హరి హరి.
ఆహా, ఇదే గంగా నది తీరము. ఇందులో యజ్ఞము చేసి ఇల్లు అజ్ఞ ఇళ్ళలో స్నానము చేసి యజ్ఞము చేసేదగాక. ఓ హరి ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
పాప భయంకర ఓం శివ శంకర పాప భయంకర
ఓం శివ శంకర పాప భయంకర
ఓం శివ శంకర పాప భయంకర
పాలన చేయుమురాయే శంభో,
పాలన చేయుమురాయే శంభో,
పాలన చేయుమురాయే శంభో,
పాలన చేయుమురాయే శంభో,
కరుణించగరాదాయే శంభో,
కరుణించగరాదాయే శంభో,
కాపాడగరాదాయే శంభో.
కాపాడగరాదాయే శంభో.
ఓం శివ శంకర పాప భయంకర,
ఓం శివ శంకర పాప భయంకర
ఓం శివ శంకర పాప భయంకర.
ఓం శివ శంకర పాప భయంకర.
కాదు, దూరం ఉండాలి, ఒప్పుకుంటారా?
యజ్ఞము చేసిన దుష్ట రాక్షసులు వచ్చి భంగపరుచుచున్నారు. వీరిని దృంచుటకై భగవంతుడు అవతరించనే లేదా నా యొక్క యోగ దృష్టితో సూచించగాక. ఆహా, ఏమి మహాభాగ్యము ఏమని వచ్చెను. అయోధ్య అందు హరి పుట్టెనట పెరిగెనట.
అయోధ్యాందు హరి పుట్టెనట పెరిగెనట,
అయోధ్య అందు హరి పుట్టెనట పెరిగెనట.
అయోధ్యాందు హరి పుట్టెనట పెరిగెనట,
కయ్యాన కౌసల్యకు సాములట రాములట.
కళ్యాణ కౌసల్యకు రాముడట రాముడట,
కయ్యాన కౌసల్యకు సాములట రాములట.
కళ్యాణ కౌసల్యకు రాముడట రాముడట,
రత్నములు దశరథ రాజు కట నలుగురట.
రత్నములు దశరథ రాజుకట నలుగురట,
రత్నములు దశరథ రాజు కట నలుగురట.
రత్నములు దశరథ రాజుకట నలుగురట,
స్వప్నము నా కంటి స్వామి శేషుడట రట.
స్వప్నము నాగంటి స్వామి తమ్ముడట శేషుడట,
స్వప్నము నా కంటి స్వామి శేషుడట స్వామియట.
స్వప్నము నాగంటి స్వామి తమ్ముడట శేషుడట,
అయోధ్యాందు హరి పుట్టెనట పెరిగెనట.
అయోధ్యాయందు హరి పుట్టనట పెరిగెనట,
అయోధ్యాందు హరి పుట్టెనట పెరిగెనట.
అయోధ్యాయందు హరి పుట్టనట పెరిగెనట.
ఆహా, శ్రీమన్నారాయణుడే శ్రీరాముడై దశరథుని ఇంటిలో శ్రీరాముడై జన్మించెనట. ఇప్పుడే అయోధ్యపురి పోయి ఆ రామలక్ష్మణులను తోలుకొని వచ్చేదగాక. రామ
రామ
కాపాడగరావా రామ.
కాపాడగరావా రామ
కరుణించగరావా రామ.
కరుణించగరావా రామ.
పరిపరి విధముల ప్రార్థన చేసది,
పరిపరి విధముల ప్రార్థన చేసిది,
పరిపరి విధముల ప్రార్థన చేసది,
పరిపరి విధముల ప్రార్థన చేసిది,
కరుణించగరావా రామ,
కరుణించగరావా రామ,
కరుణించగరావా రామ.
కరుణించగరావా రామ.
ఆహా, ఇదే అయోధ్యపురి నగరము. సేవక సేవక విశ్వామిత్రుల వారు వచ్చిరని దశరథ మహారాజుకు తెలుపుము.
విశ్వామిత్రుల వారు వచ్చిరని
దశరథ మహారాజుకు తెలుపుము.
చెప్పాలా?
చెప్పు.
ఎవరు వచ్చారు?
విశ్వామిత్రుల వారు వచ్చి ఉన్నారని దశరథ మహారాజుకు తెలుపుము.
విశ్వామిత్రుల వారు వచ్చి ఏమంటివి?
విశ్వామిత్రుల వారు వచ్చిరని దశరథ మహారాజుకు తెలుపుము.
అట్లే చెప్పమంటావా?
అట్లనే చెప్పుము.
ఇద్దరు వచ్చారు ఒకరా?
ఒక్కనే విశ్వామిత్రుడు.
విశ్వామిత్రుల వారు వచ్చారని చెప్పాలా?
అవును కదా,
విశ్వామిత్రుల వారు ఏం పరంటివి?
విశ్వామిత్రుల వారు వచ్చిండ్రు దశరథ మహారాజా అని దశరథ మహారాజు వచ్చినాడని చెప్పుము.
వచ్చిరంటే ఇద్దరు అవుతారు కదా, అట్లే చెప్పమంటావా? స్వామి మహారాజా, ఎవరు గురువులు గురువులు వచ్చినాయి, మంచి మంచిగా తీసుకురావాలి. ఇట్లా కొట్టి చూసి పడిపోయినట్టు అదే వాడేనా? లొట్టుకు లొట్టుకు అంటారు, పడేమంటావా?
పారే
అయ్యా ఎవరు వచ్చిరాంటివి?
సేవక విశ్వామిత్రుల వారు వచ్చిరని దశరథ మహారాజుకు తెలుపుము.
పెద్దలు వచ్చిరని చెప్పమంటావు.
పెద్దల చిర్రని కాదు, విశ్వామిత్రుల వారు వచ్చిర్రని.
పెద్దలు అయ్యా గద్దలు గద్దలు వచ్చినాయి, ఎలా ఉంటానా?
పెద్దలతో వెళ్ళగొట్టము.
అయ్యా పోతలేవు. ఎవరు వచ్చారండి?
విశ్వామిత్ర వారు సేవక.
విశ్వామిత్రుల వారు వచ్చారని చెప్పాలా?
అవును, అట్లనే చెప్పు.
అట్లా చెప్తా. అయ్యా మహారాజా, విశ్వామిత్రుల వారు మన ద్వారము కాడ వేంచేసి ఉన్నారు.
లోనికి రమ్ము.
స్వామి వేంచేయుడు.
ధన్యుడనైతిని మౌనివర తాపస దర్శన భాగ్యమప్పుటన్ మాన్యతగాంచి మా యొక్క క్రతువులను సామాన్యులకు ఇట్టి భాగ్యం ఎందులకై లభించునకో నన్ను అన్యోన్యంగా దయంచి దయతో చూడు మా గాది నందనా. ఏ
చల్లగా వర్ధిల్లుము దశరథ రాజా, చల్లగా వర్ధిల్లు,
ఏ మౌని ఏ మౌనిచంద్రమా, ఇదే పదివేల వందనములు. మీ రాకకు మీ రాకకు ధన్యుడనైతిని.
చల్లగా వర్ధిల్లు.
మీరు వచ్చేసిన కార్యమేమిటో నాకు తెలుపుము, తప్పకుండా నెరవేర్చేదని.
దశరథ రాజా, ఏ కార్యమైనా తప్పక చేయగలవా?
తప్పక చేయగలను స్వామి.
అయితే నాకు ఒక మాట అభయం ఇవ్వము.
ఇస్తుంది స్వామి, ఏ కార్యమైనా తప్పక నెరవేర్చేవాడు, తప్పక నెరవేర్చేవాడు.
తప్పక నెరవేర్చగలవా? దశరథ రాజా, నీ కుమరుల నా వెంట పంపు దయగ రాజా,
నీకు మరుల నా వెంట వంపు దయగల రాజా,
నీ కుమరుల నా వెంట పంపు దయగల రాజా.
నీకు మరుల నా వెంట వంపు దయగల రాజా.
మారిస సుబాబులు మా యజ్ఞమంత పాడు చేసి,
మారిత సుబాబులు మా యజ్ఞమంత పాడు చేసి,
మారిస సుబాబులు మా యజ్ఞమంత పాడు చేసి
మారిత సుబాబులు మా యజ్ఞమంత పాడు చేసి,
పారిపోవుచున్నరయ్య క్రతువును కాపాడవలయు.
దశరథ రాజా నీకు మరుల నా వెంట వంపు దయగల రాజా,
నీ కుమరుల నా వెంట పంపు దయగల రాజా.
నీకు మరుల నా వెంట వంపు దయగల రాజా.
ఏ దశరథ రాజా, నీ కుమరులైన రామ లక్ష్మణులను నా వెంట పంపవలేను కదా.
యతీశ్వరా,
పద్యం క్రతువులు చేయుచుండ రాత్రి చెర సమయమొకటి చేరి దురాత్మలౌ రక్తంబు మద్యంబునంతాని విదురమున బోసి నాయాగ్యమున్ అతవును చేయుచుండే కరుణాయుతుడవై నీ సుతిని రాముని పంపుమయ్య అతడను సున్ రాక్షసాయిక మునులన్. ఏ దశరథ రాజా, నీ కుమరులైన రామలక్ష్మణులను నా వెంట పంపవలేను కదా.
అలాగే యతివర వినుమా పసి బాలులేమి చేయగలరు, యతివర వినుమా
పసి బాలుడేమి చేయగలరు యతివర వినుమా పసి,
బాలులేమి చేయగలరు, యతివర వినుమా
పసి బాలుడేమి చేయగలరు యతివర వినుమా పసి.
ఏలీలా దుంచగలరు వశముగాని రక్కసులు వసుదలోన వెలసినట్టే.
వసలుగాని రాక్షసులు వసుధలో వెలసినారు,
ఏలీలా దుంచగలరు ఎటులా జయించగలరు,
ఏలీలా దుంచగలరు ఎటులా జయించగలరు.
మదన కాని వారి పాప మాల్పనెవరి వశము కాదు.
వర వినుమా పసి బాలుడేమి చేయగలరు యతివర వినుమా పసి,
బాలులేమి చేయగలరు యతివర వినుమా.
పసి బాలుడేమి చేయగలరు యతివర వినుమా పసి.
ఏ మౌనిచంద్రమా, ఏమి లేని ఆ పసిబాలును పంపు అని ఎట్లా పంపుదును నేను? ఆ రాక్షసును ఎట్లా దుంచుదురు?
ఆహా, అలాను చుంటివా? బాండ్వల నిండా రక్తము బాగుగాను పారబోసి, బాండ్వల నిండా రక్తము
రక్తము బాగుగాను బారబోసి బాంబల నిండా రక్తము
బాగుగాను పారబోసి బాండ్వల నిండా రక్తము.
బాగుగాను బారవోసి బాణల నిండారకము.
అగ్ని కురిపించినట్లు కురిపించుతున్నరయ్యా,
అగ్ని గురిపించినట్లు గురిపించుతున్నరయ్య.
అగ్ని కురిపించినట్లు కురిపించుతున్నరయ్యా.
అగ్ని గురిపించినట్లు గురిపించుతున్నరయ్య.
బాండ్వల నిండా రక్తము బాగుగాను పారబోసి బాండ్వల నిండా రక్తము.
బాగుగాను బారవోసి బాణల నిండారకము.
ఏ దశరథ రాజా, యజ్ఞంలో రక్తంబు మధుమాసము చల్లుచు యజ్ఞము భంగము చేయుచున్నారు కదా. నీవైనా రామ లక్ష్మణులను తప్పక నా ఇంట పంపవలేను.
ఏ మౌనివరా, రామ లక్ష్మణులు ఎంతో రమ్యమైన బాలకులు, రామ లక్ష్మణులు ఎంతో
రమ్యమైన బాలకులు రామలక్ష్మణులు ఎంతో.
రమ్యమైన బాలకులు, రామ లక్ష్మణులు ఎంతో
రమ్యమైన బాలకులు రామలక్ష్మణులు ఎంతో.
ఏ లీలా దుంచగలరు, ఎటులా జయించగలరు,
ఏ లీలా దుంచగలరు, ఎటులా జయించగలరు,
ఎటులా జయించగలరు.
ఎటులా జయించగలరు.
రామ లక్ష్మణులు ఎంతో రమ్యమైన బాలకులు, రామ లక్ష్మణులు ఎంతో.
రమ్యమైన బాలకులు రామలక్ష్మణులు ఎంతో.
ఏం యతీశ్వర, పసిబాళ్ళు పంపమని నన్ను బాధింపకము.
ఆహా, అలాను చెట్టువా దశరథ రాజా. బాలకులనుచో నీవు భయము తోడ పలికెదావు, బాలకులనుచో నీవు
భయముతోడ పలికెదాము బాలకులనుతో నీవు.
భయము తోడ పలికెదావు, బాలకులనుచో నీవు
భయముతోడ పలికెదాము బాలకులనుతో నీవు.
చాలా అనుకూలముగా గలరి వారి మైమలెవరు,
కాలానుకూలముగా గలరు వారి మహిమలెవరు?
చాలా అనుకూలముగా గలరి వారి మైమలెవరు.
కాలానుకూలముగా గలరు వారి మహిమలెవరు?
బాలకులనుచో నీవు భయము తోడ పలికెదావు, బాలకులనుచో నీవు.
భయముతోడ పలికెదాము బాలకులనుతో నీవు.
ఏ దశరథ రాజా, నీ కుమరుల సంగతి తెలుపదా వినుము. తుంటరి రాక్షసాదులతోడన్ తుంటరి రాక్షసాదులతోడన్ పోరి జయించి ఈ జగతిన్ కటుకూలముగా హరింప సమగంటియదన్. గానమా వంటి మునేంద్రులెల్ల వ్రత బాధలనందు సన్ముతించి నీయిటన్ మానవుడై జన్మించ రాములుగాంచ కువరా.
కావున నీ అనుమానమును విడనాడి సత్యరమున నా వెంట పంపవలేను కదా.
యతీశ్వర, ధరణి శ్రీ కల్పపురి హరి భజనాడింబకులకు,
ధరణి శ్రీ కల్పగురి హరి భజన డింబకులకు.
ధరణి శ్రీ కల్పపురి హరి భజనాడింబకులకు
ధరణి శ్రీ కల్పగురి హరి భజన బింబకులకు.
వరమూలిచ్చియువాని వాంఛత బ్రోవంగ వలయు,
వరము ఇచ్చిన వాంఛత బ్రోవంగవలయు.
వాంఛత బ్రోవంగ వలయు.
వాంఛత బ్రోవంగవలయు.
ధరణి శ్రీ కల్పపురి హరి భజనాడింబకులను,
ధరణి శ్రీ కల్పగురి హరి భజన డింబకులకు.
భజనాడింబకులకు.
హరి భజన డింబకులకు.
యతీశ్వర, మునినాదా నేను రాములను పంపగలేను,
మునినాదా నేను రాముల పంపగలేను.
మునినాదా నేను రాములను పంపగలేను.
మునినాదా నేను రాములను పంపగలేను.
నీకనుకూలంపైతే సేనల దోలించెదను,
నీకనుకూలంపైతే సేనల దోలించదను.
సేనల దోలించెదను.
సేనల దోలించదను.
ఇలలో నా శత్రువులు పలువురెవ్వరు గాని,
ఇలలో నా శత్రువులు పరులెవ్వారన్నగల్ల.
ఇలలో నా శత్రువులు పరులెవ్వారున్న గాని,
ఇలలో నా శత్రువులు పరులెవ్వారున్నగాను.
ఆ స్థలముకు నేనొచ్చి వారిని సంహరించెదను,
ఆ స్థలముకు నేనొచ్చి సంహరించగలను.
ఆ స్థలముకు నేనొచ్చి సంహరించెద నేను.
ఆ స్థలముకు నేనొచ్చి సంహరించగలను.
మునినాదా నేను రాములను పంపగలేను.
మునినాదా నేను రాములను పంపగలేను.
ఏ యతీశ్వర, పసిబాలను పంపని నన్ను బాధింపకు, నేను పంపను కాక పంపను.
ఆహా, అలా అనుచుంటివా దశరథ రాజా? ఇచ్చిన మాటను తప్పిన వాడైతివి. ధన్యుడా నీ గుణము తెలిసరా దశరథ, నీ బుద్ధి తెలిసరా.
ధన్యుడాని గుణము తెలుసరా దశరథాని బుద్ధి తెలుసరా.
ధన్యుడా నీ గుణము తెలిసరా దశరథ, నీ బుద్ధి తెలిసరా.
ధన్యుడాని గుణము తెలుసరా దశరథాని బుద్ధి తెలుసరా.
మన్ననతోనూ మాటలిచ్చియు అన్యాయముగా కల్లలాడితే,
మన్ననతోను మాటలిచ్చి అన్యాయంగా కల్లలాడితే.
మన్ననతోనూ మాటలిచ్చియు అన్యాయముగా కల్లలాడితే.
మన్ననతోను మాటలిచ్చి అన్యాయంగా కల్లలాడితే.
ధన్యుడా నీ గుణము తెలిసరా దశరథ, నీ బుద్ధి తెలిసరా.
ధన్యుడా నీ గుణము తెలుసరా దశరథ నీ బుద్ధి తెలుసరా.
హే దశరథ, నీ బుద్ధి తెలిసను కదా, ఇక నేను వెళ్ళిపోతున్న వాడను.